హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఆధార్ కార్డు గురించి తెలియజేయబోతున్నాను. ఆధార్ అప్డేట్ ఏంటంటే 2024లో మన దగ్గర ఆధార్ కార్డు నెంబర్ ఉంటే చాలు, ఫోన్ నెంబర్ లింక్ కాకుండా పర్వాలేదు. ఆధార్ కార్డు పోతే కొత్త ఆధార్ కార్డు ఎలా జనరేట్ చేసుకోవాలని ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను.
గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్లో ఇక్కడ సెర్చ్ బార్ ఉంది కదా, దాంట్లో UID అని టైప్ చేయండి. UIDAI government in ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ లింక్ ఓపెన్ చేయండి. ఫస్ట్ లింక్ ఓపెన్ చేసిన తర్వాత లాంగ్వేజ్ అడుగుతుంది, ఇంగ్లీష్. ఇక్కడ కిందకి స్క్రోల్ చేయండి. అలా కిందకి వస్తే ఆర్డర్ ఆధార్ PVC card ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, కిందకి స్క్రోల్ చేయండి. ఆధార్ PVC card ఇది ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. మీ ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి, క్యాప్చా ఎంటర్ చేసి, ఇక్కడ my mobile number is not registered. ఎందుకంటే ఇది ఎవరికోసం చెప్తుందంటే ఆధార్ కార్డుకి ఎవరి ఫోన్ నెంబర్ అయితే లింక్ లేదో వాళ్ళ గురించి వాళ్ళు ఈజీగా ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే మీ ఇంటికే డెలివరీ వస్తుంది. 50 రూపీస్ పే చేస్తే, ప్రాసెస్ చేస్తే డెలివరీ అనేది వస్తుంది. ఇక్కడ my mobile number is not register ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి OTP submit కొట్టి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే 50 రూపీస్ ఛార్జెస్ పడతాయి. అది అప్లై చేసిన తర్వాత డైరెక్ట్గా పోస్ట్ ద్వారా మీ ఇంటికి కార్డు అనేది వస్తుంది. ఇదేంటంటే మొబైల్ నెంబరు రిజిస్ట్రేషన్ లేకపోతే ఈ విధంగా చేసుకోవచ్చు. అదే మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉందనుకో, లింక్ అయ్యి ఉందనుకో, హ్యాపీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్ తీసుకొని నామినేషన్ చేసుకోవచ్చు. కానీ ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే ఈ విధంగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.